హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఇది మా చామంతుల గార్డెన్. చూస్తున్నారు కదా, రకరకాల చామంతులు. మొగ్గ దశలో ఉన్నప్పుడు ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడు పూర్తిగా విచ్చుకున్నాక వీడియో చేస్తున్నాను. అయితే ఇది సెకండ్ బ్యాచ్ పూలు. ఫస్ట్ బ్యాచ్ మొక్కలు అయిపోయినాయి. అవి మొగ్గలు పూలు మొగ్గలు విచ్చి పూలు ఎండిపోవటం కూడా మొదలైంది. ఇది రెండవ బ్యాచ్ మొక్కలు. మూడవ బ్యాచ్ మొక్కలు కూడా రెడీగా ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈ సీజన్ ఎలా ప్రొలాంగ్ చేయాలి. ఈ పూలు అయిపోయినాయి. పూలు అయిపోయినాక పూలు ఎండిపోతాయి ఆటోమేటిక్గా చెట్టుకి. మనం కొయ్యకుండా అందం కోసం ఉంచితే ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత ఎలా సీజన్ ప్రొలాంగ్ చేయొచ్చు అంటే, కొత్త మొగ్గలు వచ్చి పూలు చక్కగా విచ్చుకోవటానికి ఏం చేయాలి అనేది చెప్తాను. అలాగే దగ్గరగా ఒక్కొక్క వెరైటీ చూద్దురు కానీ. ఇందులో కొన్ని కనుమరుగవుతున్నటువంటి మొక్కలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ దేశవాళీ చామంతి కూడా మనకి మార్కెట్లో దొరకట్లేదు. ఇది పసుపు పచ్చ దేశవాళీ. తెల్ల దేశవాళీ మనందరికీ తెలుసు, ఇది పసుపు రంగు అనమాట. ఎంత ముద్దుగా ఉంటాయో, బాగుంటాయి. ఇక్కడ నేను చూపించేవన్నీ కూడా నాటు రకాలు. వేరంట్లు లేదా కొమ్మలు నాటుకోవటంతో పెరుగుతాయి, చక్కగా వచ్చేస్తాయి. గుత్తులు గుత్తులుగా పూసినాయి. ఇలా ఏ కొమ్మ కదిలిచ్చినా బోలెడు పూలు, ఇలా రకరకాలన్నమాట. ఓకే, ఇది కొంచెం వంగ పువ్వు రంగు కలగలిపిన పింక్. మనం నక్షత్ర చామంతి, చిట్టి చామంతి, కస్తూరి చామంతి ఇలా రకరకాల పేర్లతో పిలుస్తాం కదా, ఆ చామంతి. ఈ చామంతి అయితే ప్రస్తుతం మార్కెట్లో దొరకట్లేదు. ఎవరన్నా ఇలాగే ఇష్టంగా ఇళ్లలో పెంచుకున్న వాళ్ళ దగ్గర ఉందేమో కానీ మార్కెట్లో అంతగా దొరకట్లేదు. ఈ చామంతి రెడ్ అని చెప్పలేను కానీ పేల్ రెడ్గా ఉంది. చిన్న పువ్వు. ఈ పూల రంగే ఇంత, విచ్చుకోవటమే ఇలా విచ్చుకుంటుంది. మొగ్గ కూడా ఇలా ఉంటుంది. పువ్వు విచ్చుకునేటప్పుడే ఇలా విచ్చుకుంటుంది డబల్ షేడ్లో. తర్వాత మెల్లగా ఎండకి షేడ్ అయ్యి కొంచెం పేలుగా అయిపోతుంది, వైట్గా కూడా మారుతుంది.
ఇలా ఆ వెనక ఉన్నవి కూడా చిట్టి చామంతులు. ఇవి మనం చెప్పుకున్నటువంటి దేశవాళీ చామంతులు. అతిశయోక్తి ఎంత మాత్రం కాదు, ఒక్క కొమ్మకే ఇన్ని పూలు అన్నమాట. ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తాయి. గుడ్డి పువ్వు కుంటి పువ్వు రాకుండా పువ్వు ఇలా హెల్దీగా ఉండాలంటే మనం కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో చేయాలి. అవన్నీ మాట్లాడుకుందాం. అలాగే ఇక్కడ కనిపిస్తున్నది ఇంకొక వెరైటీ. ఇప్పుడే మొగ్గలు విచ్చుతున్నాయి, ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు, విచ్చుకుంటూ ఉన్నాయి. ఇలా ముందుగా చెప్పుకున్నట్లుగా ఇవి థర్డ్ బ్యాచ్ మొక్కలు అన్నమాట. ఇప్పుడే మొగ్గ వేస్తున్నాయి. మనం ఎప్పుడు చామంతులు వన్ ఆర్ టూ మంత్స్లో అయిపోయేటట్లు చూడకూడదు. సీజన్ ఏప్రిల్ వరకు ప్రొలాంగ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకొని చేయాలి. ఈ మొక్కలు కూడా ఇంకా మొగ్గ వేయలేదు, ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. మొగ్గ వేయటానికి సన్నగా మొగ్గ బయలుదేరుతోంది. అలాగే ఈ మొక్కలు కూడా సన్నగా మొగ్గ ఇప్పుడే బయలుదేరుతోంది. హాయ్, నమస్తే. చూశారు కదా మన చామంతుల గార్డెన్. సో ఇది కొన్ని మొక్కలు మాత్రమే. ఇలా ఎండిపోయిన మొక్కలు కూడా, ఇది ఫస్ట్ బ్యాచ్, ఇంతకుముందు చెప్పాను కదా, ఇది ఫస్ట్ బ్యాచ్ మొక్కలు ఎండిపోయినాయి. ఇవన్నీ ఎండిపోయినాయి అన్నమాట. ఈ ఎండిపోయినవన్నీ మనం కట్ చేసి తీసేయాలి. అలాగే కొన్ని టిప్స్ అని చెప్పుకున్నాం కదా, టిప్స్లో ప్రధానమైంది వీటికి ఎండ బాగా తగలాలి, కనీసం సిక్స్ అవర్స్ ఎండ అయితే తగలాలి. అలాగే ఎండే కాకుండా మనకి నీళ్లు మరీ ఎక్కువ ఇవ్వకూడదు. నీళ్లు తడి చాలా ఎక్కువగా ఉన్నా కూడా మొక్క పాడవుతుంది ఈ దశలో. ఎందుకంటే పైన వాతావరణం చల్లగా ఉంది, మంచు పడుతుంది. సో చాలా జాగ్రత్తగా వాటరింగ్ అది ఇచ్చుకోవాలి. మూడు రోజులకి నాలుగు రోజులకి ఓసారి ఇచ్చుకోవాలి. ఈ దశలో ఎస్పెషల్లీ ఈ మొగ్గ దశలో అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ మొగ్గ ఈ దశలోనే పురుగు ఈ మొక్కలకి ఆశిస్తుంది. పువ్వులో మొగ్గ విచ్చుకోకుండా చేస్తుంది. అందుకని కొంచెం వేప నూనె చల్లుకోవటమో లేకపోతే ఇంకేదన్నా ప్రికాషన్ మనకు అందుబాటులో ఉన్నది చేయాలి. ముఖ్యంగా నేనైతే పెద్దగా కెమికల్స్ జోలికి వెళ్ళను, సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉన్నది. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కెమికల్ అనుకుంటారు, అది కెమికల్ కాదు. కొంచెం మ్యూరేట్ ఆఫ్ పొటాష్, కొంచెం ఎప్సమ్ సాల్ట్ వాడుకోవచ్చు. అదేది కాకపోతే మన దగ్గర ఉన్న ఆర్గానిక్ మెటీరియల్, మనము ఆవు పేడ ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, ఇదన్నీ ఇచ్చుకోవచ్చు. అలాగే ఆవపిండి, ఆవపిండి నూనె తీసేసిన కేక్ దొరుకుతుంది. అలా కేక్ మనం తెప్పించుకోవటం కష్టం అనుకుంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు మనం బాగా గ్రైండ్ చేసేసి దాన్ని నీళ్ళల్లో కలిపి త్రీ డేస్ నానబెట్టి ఆ నీళ్ళు ఇవ్వచ్చు.
లీటర్కి ఒక స్పూన్ చొప్పున కలిపేసి స్ప్రే చేయొచ్చు, మొక్క మొదట్లో ఇవ్వచ్చు. లేదా మొక్క మొదట్లో డైరెక్ట్గా పొడి కొంచెం అన్నమాట, ఒక స్పూన్ ఫుల్ పొడిని మనం మొక్క మొదట్లో కూడా ఇవ్వచ్చు. కాస్త మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మొదట్లో ఇవ్వచ్చు, లేదా స్ప్రే చేయొచ్చు. మొగ్గ విచ్చుకునే దశలో కాస్తంత ఎప్సమ్ సాల్ట్ ఒక లీటర్కి ఒక స్పూన్ వేసేసి స్ప్రే చేసుకోవచ్చు, వేప నూనె స్ప్రే చేయొచ్చు, ఇలా అన్నీ చేయొచ్చు అనమాట. అయితే ముఖ్యంగా అవసరమైంది సన్లైట్. అసలే పొద్దు తక్కువ కాలం, పొద్దు తక్కువ కాలంలోనే ఈ మొగ్గలు పూస్తాయి యాక్చువల్గా. ఎందుకంటే బ్రైట్ డే ఉన్నప్పుడు ఆ ఆ సీజన్లో ఈ పూలు రావు. అయితే ఇప్పుడిప్పుడు రీసెర్చ్ చేసి కొత్త కొత్త రకాలు కనుక్కుంటున్నారు కదా, మనకి ఈవెన్ ఏప్రిల్ మేలో కూడా వస్తూనే ఉన్నాయి. అయితే మనము వీటిని మనకు అందుబాటులో ఉన్న మొక్కల్ని మన వాతావరణంలో మనం కూడా అలాంటి కండిషన్ క్రియేట్ చేస్తూ, అంటే ఎండ సీజన్ మారే కొద్దీ, ఇప్పుడు డిసెంబర్ అనుకోండి, ఇప్పుడంతా చల్లగా ఉంది, ముందు ముందు ఎండ పెరుగుతుంది. జనవరి ఫిఫ్టీన్త్ తర్వాత మళ్ళీ మనకి ఎండ పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు డైరెక్షన్ మార్చుకుంటూ మొక్కల్ని సేవ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే సూర్యరశ్మి తగిలి తగలకుండా ఉండేటట్టు చూసుకోవాలి జనవరి నుంచి. ఇప్పుడైతే పర్వాలేదు, ఇప్పుడు ఎక్కడ పెట్టినా పర్వాలేదు. జనవరి ఫిఫ్టీన్త్ తర్వాత సూర్యుడి దశ మారుతుంది కాబట్టి, దిశ కూడా మారుతుంది కాబట్టి సూర్య తీవ్రత పెరిగే కొద్దీ మనం కూడా వీటిని డైరెక్షన్ మార్చుకుంటూ ఉండాలి. చిన్న చిన్న టిప్స్ చూస్తే చాలు. ఇది వినటానికి కొంచెం వింతగా అనిపించిన వాస్తవం. వాతావరణాన్ని బట్టి మాత్రమే ఈ పూలు మనకి బాగా విచ్చుకోవటం, ఎక్కువ పూత రావటం ఇదంతా ఉంటుందన్నమాట. వాతావరణం సరిగా లేకపోతే మనకి పూత ఎక్కువ రాదు, మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా రాదు. సో ప్రకృతి విరుద్ధంగా మనం ఏం చేయలేము. ప్రకృతి సహజ రీతిలో దాన్ని బట్టి మనం ఫాలో అవుతూ మనకు తోచిన టిప్స్, తోచిన కాదు కొన్ని ఫిక్స్డ్ టిప్స్ ఉంటాయి, అవి ఫాలో చేస్తూ మనం ఎంత పూత తీసుకోగలుగుతాం అన్నమాట. చూడండి, అసలు అసలు సందు లేదు, పూలు అంత బాగా ఉన్నాయి, చాలా బాగా పూసినాయి. సో ఇప్పుడైతే మనం ఈ ఎండిపోయిన పూలను తీసేసి ఏం చేయాలనేది చూసేద్దాం. ఓకే, గుడ్డి పూలు రాకుండా పువ్వు చక్కగా విచ్చుకొని హెల్దీగా ఉండాలి అంటే మాత్రం తప్పనిసరిగా మనం muriate of potash, Epsom salt వాడాల్సిందే. ఎప్సమ్ ఎప్సమ్ సాల్ట్ కొంచెం స్ప్రే చేసుకోవాలి, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కూడా కాస్తంత స్ప్రే చేసుకోవచ్చు, మొక్క మొదట్లు కూడా ఇవ్వచ్చు. అయితే ముందుగా మనం అనుకున్నాం కదా, ఈ సీజన్ అయిపోయింది, ఈ పూలు అయిపోయినాయి. అయిపోయిన పూలను తీసేసి మళ్ళీ కొత్తగా మొగ్గ తెప్పించుకోవాలి. మొగ్గ తెప్పించుకుంటే మళ్ళీ రెండు నెలల్లో మనకి జనవరి ఎండ్ అంటే ఫిబ్రవరి వరకు మళ్ళీ కొత్త పూలు వస్తాయి. అయితే ముందుగా మనం ఏం చేయాలంటే ఇదంతా కట్ చేసి తీసేయాలి. ఎప్పుడైతే మనం ఈ కొమ్మలు కట్ చేస్తామో అప్పుడు కొంచెం మొక్క కూడా పలచబడుతుంది. పలచబడి కింద ఉన్న మొక్కలకి కొత్త కొమ్మలకి కాస్త గాలి తగులుతుంది.
ఒక్కొక్కసారి ఈ కొమ్మలు పెట్టినా కూడా బతుకుతుంది. పెట్టి చూద్దాం. ఇలా ఇలాంటి కొమ్మలు మళ్ళీ చిగురు వస్తాయి, మనం నాటుకోవచ్చు. చూడండి మొక్క ఎంత పలచనైపోయిందో. ఇలా చేయటం వలన అడుగునొచ్చిన కొత్త మొక్కలు, కుండీలో ఉన్న అడుగునొచ్చిన కొత్త మొక్కలు, అలాగే పక్క మొక్కలు, ఈ పక్క మొక్కలు కూడా బాగా గాలి తగులుతుంది. ఆ పక్కన ఉన్న కొమ్మలకి వాటికి బాగా గాలి తగిలి తొందరగా ఈ మొగ్గలు అనేవి విచ్చుకుంటాయి అన్నమాట. ఈ వీటి ఈ కొత్త మొక్కలకు కూడా మొగ్గలు వచ్చేస్తాయి. అయితే చేయాల్సిన చిన్న పని ఏంటంటే కొంచెం మనం ఈ మొదట్లో కొంచెం కదిలించుకోవాలి. మరీ ఎక్కువ కదిలించకూడదు. మరీ ఎక్కువ కదిలిస్తే మదర్ ప్లాంట్ దెబ్బతింటుంది. కాస్తంత కుళ్ళగించుకోవాలి పై పైన. ఇది మన ఆముదం పిండి. ఆముదం పిండి నిలవ ఉన్నప్పుడు ఇలా అవుతుంది. ఈ ఆముదం పిండి మనం బజార్లో తెప్పించుకోవచ్చు, ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. సో ఒక స్పూన్ ఫుల్ వేస్తే సరిపోతుంది. అలాగే మొక్క బాగా హెల్తీగా పెరగాలి అంటే మనకి నైట్రోజన్ రిచ్ ఫుడ్ ఇవ్వాలి. మన ఈ మెన్యూర్ ఉంటుంది కదా, ఆ మెన్యూర్ ఇస్తే సరిపోతుంది. మెన్యూర్ అంటే ఎనీ యానిమల్ మ్యాటర్ కాస్తంత ఇస్తే సరిపోతుంది. ఇలా. అలాగే ఇది మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఈ బాటిల్లో ఉన్నది. ఈ పొటాష్ని ఒక స్పూన్ లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేయొచ్చు, మొక్క మొదట్లో కూడా ఇవ్వచ్చు. దీనివల్ల పువ్వు సైజు బాగా పెరిగి చక్కగా హెల్తీగా ఉంటుంది, పువ్వు హెల్తీగా ఉంటుంది అందుకని చెప్పి. ఓకే, ఈ జార్లో టూ లీటర్స్ వాటర్ పడుతుంది. ఈ వాటర్లో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసేసి బాగా కదిలిచ్చి సుమారుగా చేత్తో వేస్తున్నాను.
వాటర్లో కరిగిపోతుంది, డైల్యూట్ అయిపోతుంది. ఇది బాగా కదిలించాలి, కదిలించి స్ప్రే చేయటమే. అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. ఖచ్చితంగా మార్చ్ ఏప్రిల్ వరకు మా మొక్కలైతే పూలు పూస్తూనే ఉంటాయి. దీనివల్ల ఏంటంటే పువ్వులు మంచి కలర్ వస్తాయి, అలాగే చక్కగా విచ్చుకుంటాయి. చూడండి ఎంత హెల్తీగా చక్కగా ఉన్నాయో. ఏ మొక్కని దాని యొక్క నేచర్ని బట్టి దానికి తగ్గ కేర్ తీసుకున్నప్పుడే మనకి ఇలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ లెఫ్ట్లో చూడండి సన్న మొగ్గ, అదంతా కూడా సన్న మొగ్గ. ఆ మొగ్గంతా పెరిగి నాకు థర్డ్ బ్యాచ్ కూడా రెడీ అవుతుంది. సో ఇది నా చిన్న వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Okay, thank you, thank you very much for watching.